ఇది ఇంతవరకు మాకు తెలియనే తెలియదు.
మనమే హెల్ప్ చేయాలి. మీరు ఇక్కడ అంటే దీంట్లోనే చూస్తున్నారా ఏమన్నా ల్యాప్టాప్? అవసరమైతే చూసిన తర్వాత ఆయన అమౌంట్ లేకపోతే మేబీ రేపు ఎల్లుండి ఆయనకి ఫిగర్ మనం ఇవ్వాలి.
18,500.
రకరకాలుగా ఉంటారు, కొంతమంది చేసుకుంటారు. మనీ పోయేటట్టు ఇంకా మనం అది.
తర్వాత licence technical persons and realtors and document writers, మన additional collector and special officer మన సూర్యాపేట మున్సిపాలిటీ శ్రీ రాంబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవగాహన సదస్సుకు ఇచ్చేసి మీకు అవగాహన కల్పించడంలో భాగంగా కొన్ని సూచనలు సలహాలు సార్ కూడా ఇస్తారు. సో లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ మనం ఎందుకు చేయించుకోవాలి అనేటటువంటిది ఒక ప్లాన్డ్ 30 ఫీట్ల సౌకర్యంతో ఉంటాయి. తర్వాత డ్రైనేజ్ ఉంటుంది, తర్వాత బ్లాక్ టాప్ రోడ్లు ఉంటాయి, నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ సౌకర్యం ఉంటుంది. ఉన్న భూమి కంటే కూడా లేఅవుట్లో భూమి కొంటే ధర కాస్త అధికంగా ఉంటుంది. ప్లస్ ఓపెన్ స్పేస్ కూడా ఉంటుంది మీకు.